వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ఇక కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి నిరుద్యోగుల కోసం పూర్తిస్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా state level general studies famous ఫ్యాకల్టీల చేత పదివేల బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఈ యొక్క బిట్ బ్యాంకు కేవలం యాభై రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ను కనుక మీరు ఆ నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ అనేది మీకు వాట్సాప్ చేయబడుతుంది. ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ కావాలనుకున్నటువంటి వ్యక్తులు ఆ యొక్క నెంబర్ను ఒకసారి సంప్రదించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులు ఎక్కువ మంది అడుగుతున్న విషయం వచ్చేసరికి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కానిస్టేబుల్ cutoff మార్కుల గురించి అడుగుతున్నారు. సో మనం కూడా ఈరోజు గుంటూరు జిల్లాకు సంబంధించి రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి, అలాగే ఉమెన్ కేటగిరీకి ఎంత, మెన్ కేటగిరీకి ఎంత cutoff మార్కులు ఉందని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందుగా ఒకసారి ప్రిలిమ్స్ రాత పరీక్షకు సంబంధించి ఓపెన్ కేటగిరీ కింద మేల్ అభ్యర్థులు అంటే పురుష అభ్యర్థులు వచ్చేసరికి మొత్తము ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మంది ఈ యొక్క ప్రిలిమ్స్ పరీక్షకు హాజరైతే అందులో కేవలం మూడు వేల ఎనిమిది మంది మాత్రమే క్వాలిఫై కావడం అనేది జరిగింది. సో ఓపెన్ కేటగిరీ ఏ డిస్టిక్ అయినప్పటికీ కూడా ఈ యొక్క మెన్స్కి వచ్చేసరికి ఈసారి cutoff అత్యంత తక్కువ ఉండడానికి అవకాశం అనేది ఉంది. ఈ యొక్క విషయాన్ని ఒకసారి గమనించండి. ఇక గుంటూరు జిల్లాకు సంబంధించి రెండు వేల పదహారులో కనుక చూసుకుంటే ఓపెన్ కేటగిరీకి వచ్చేసరికి మెన్ను నూట ముప్పై ఆరు కటాఫ్గా ఉండడం అనేది జరిగింది. ఉమెన్ వచ్చేసరికి నూట ఒకటి, బీసీఏ వచ్చేసరికి మెన్ను నూట పదహారు, ఉమెన్ వచ్చేసరికి డెబ్బై ఒకటి, బీసీబీ వచ్చేసరికి నూట ముప్పై మెన్ను, ఉమెన్ తొంభై తొమ్మిది, బీసీసీ వచ్చేసరికి నూట నాలుగు మెన్ను, ఉమెన్ వచ్చేసరికి క్యాండిడేట్స్ లేరు, బీసీడీ వచ్చేసరికి నూట ఇరవై ఎనిమిది మెన్ను, ఉమెన్ తొంభై ఏడు, బీసీఈ వచ్చేసరికి నూట ఇరవై రెండు మెన్ను, ఉమెన్ ఎనభై నాలుగు, ఎస్సీ విషయానికి వచ్చేసరికి మెన్ను నూట ఇరవై, ఉమెన్ వచ్చేసరికి తొంభై, ఎస్టీ విషయానికి వచ్చేసరికి మెన్ను నూట పంతొమ్మిది, ఉమెన్ వచ్చేసరికి ఎనభై ఎనిమిది. అదే గుంటూరు జిల్లాకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది కానిస్టేబుల్ cutoff కనుక ఒకసారి గమనిస్తే ఓపెన్ కేటగిరీ మెన్ వచ్చేసరికి నూట ఇరవై మూడు, ఉమెన్ వచ్చేసరికి తొంభై ఏడు, బీసీఏ వచ్చేసరికి మెన్ను నూట పదహారు, ఉమెన్ వచ్చేసరికి తొంభై నాలుగు, బీసీబీ వచ్చేసరికి మెన్ను నూట పద్దెనిమిది, ఉమెన్ వచ్చేసరికి తొంభై, బీసీసీ వచ్చేసరికి మెన్ను ఉమెన్ క్యాండిడేట్స్ ఇక్కడ లేరు. బీసీడీ విషయానికి వచ్చేసరికి నూట పంతొమ్మిది మెన్ను, ఉమెన్ వచ్చేసరికి తొంభై మూడు, బీసీఈ వచ్చేసరికి నూట పద్దెనిమిది మెన్ను, ఉమెన్ వచ్చేసరికి తొంభై ఒకటి, ఎస్సీ విషయానికి వచ్చేసరికి నూట పదహారు మెన్ను, ఉమెన్ వచ్చేసరికి తొంభై రెండు, ఎస్టీ విషయానికి వచ్చేసరికి నూట పన్నెండు మెన్ను, ఉమెన్ వచ్చేసరికి ఎనభై ఆరు మార్కులు సాధించడం అనేది జరిగింది. సో ఈ యొక్క మార్కులను ఆధారంగా చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ అత్యంత కఠినతరంగా ప్రాక్టీస్ చేయండి. మీరు డెఫినెట్గా సక్సెస్ కావడం అనేది జరుగుతుంది. అత్యంత తొందరలో మనకు ఈ యొక్క ఈవెంట్ షెడ్యూల్కు సంబంధించి ఏదైనా అప్డేట్ రావడానికి అవకాశం అనేది ఉంది.